బిగ్ బాస్ హౌస్లో pallaviprashanth Chanchalguda జైలుకెళ్లిన సంగతి తెలిసిందే. అయితే ఈరోజు ప్రశాంత్కి బెయిల్ వస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఇందులో భాగంగా పల్లవి ప్రశాంత్ని ఎలాగైనా బయటకు విడుదల చేయాలని Bigg Boss season seven contestants ఒక్కొక్కరుగా నాంపల్లి కోర్టుకి హాజరవుతున్నారు. ఇక ఇందులో భాగంగా ఇప్పటికే అక్కడికి సందీప్ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా వెళ్లారు. ఇప్పుడు ప్రిన్స్ కూడా తన ఫ్రెండ్ అయిన పల్లవి ప్రశాంత్ కోసం నాంపల్లి కోర్టుకు వెళ్ళిన విజువల్స్ ఇప్పుడు మీరు చూడబోతున్నారు. అయితే ఈరోజు ప్రశాంత్కి బెయిల్ వస్తే ఆ దేవుడి దయ వల్ల పర్వాలేదని తన అభిమానులు కోరుకుంటున్నారు. అయితే పల్లవి ప్రశాంత్ తప్పు చేయలేని దానికి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేశారు ఎందుకని కొంతమంది నెటిజన్స్ మండిపడుతున్నారు. అలాగే మరికొంతమంది దొరికిన వాడిని వేసేశారు, దొరకలేని వాడిని వదిలేశారు కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి పల్లవి ప్రశాంత్ని ఎలాగైనా బయటకు తీసుకురావాలని బోలే అయితే ఏకంగా యాభై మంది హైకోర్టు న్యాయవాదులను తీసుకెళ్తూ నాంపల్లి కోర్టు దగ్గర వేచి చూస్తున్నారు. అయితే ఈ రోజు పల్లవి ప్రశాంత్కి బెయిల్ రాకపోతే గనక మళ్ళీ మూడు రోజుల తర్వాతే మళ్ళీ బెయిల్ పిటిషన్ పెట్టాలి. ఎందుకంటే ఈ మూడు రోజులు కూడా క్రిస్మస్ సెలవులు కాబట్టి. పాపం ఈరోజు దేవుడి దయ వల్ల ప్రశాంత్కి బెయిల్ వచ్చేస్తే వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, అలాగే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఆనందపడతారనే చెప్పాలి. మరి ఈరోజు ప్రశాంత్కి బెయిల్ రావాలని ఎంతమంది కోరుకుంటున్నారనేది సరే కామెంట్ రూపంలో తెలియచేయండి.